Hi అండి, నా వాయిస్ వినపడుతుందా? ఎవరైనా ఆన్లైన్లో ఉంటే హాయ్ మెసేజ్ చేయండి. నేను లైవ్లోకి వచ్చాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారా బ్యాచిలర్గా ఉంటే ఎన్ని కష్టాలు వాళ్ళకి. ఆపోజిట్లో చూడండి పాపం. సో అదనమాట మ్యాటర్. బ్యాచిలర్గా ఉంటే అలాంటి పనులన్నీ చేసుకున్నాక పాపం ఫుడ్ వండుకుంటారండి. సో అదనమాట మ్యాటర్. సో లైవ్లోకి వచ్చాను, ఎవరైనా మెసేజ్ చేయండి, చాట్ బాక్స్ ఆన్లోనే ఉంది. సో నేను లైవ్కి ఎందుకు వచ్చానంటే నాది Shorts చూస్తున్నారండి, నాకు వాచ్ అవర్ కంప్లీట్ అవ్వాలి. సో అందుకని నేను లైవ్లోకి వచ్చాను అనమాట. ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. అండ్ ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. హలో అండి, బయట వెదర్ చూపిస్తాను చూడండి ఎంత కూల్గా ఉందో. సో మా వెదర్ ఇలా ఉంటుందన్నమాట. నాది మ్యాక్సిమం Shorts అన్నీ ఇక్కడే చేస్తాను. హాయ్ ముఖేష్ గారు, రవి గారు hi, nice, thank you. Local వాళ్ళే కదండి, హైదరాబాద్ వాళ్ళే కదా. సో అదనమాట. మా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. హాయ్ అండి. హాయ్ కాకుండా ఇంకేమన్నా క్వశ్చన్స్ అడగండి, ఓకేనా? లంచ్ ఏం ప్రిపేర్ చేశారు? మాది లంచ్ కంప్లీట్ అయింది. సో నేను లైవ్కి ఎందుకు వచ్చానో చెప్తాను వినండి. నాది Shorts కంప్లీట్ అయ్యాయి, అలాగే వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాలి. సో అందుకని లైవ్కి వచ్చాను. సో అదనమాట మ్యాటర్. సో నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలండి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, సో అందుకని లైవ్కి వచ్చాను.
రవి గారు అడుగుతున్నారు, హలో నమస్కారం అండి, మీది ఎక్కడ, మీకు మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయింది. నేనా? హైదరాబాద్ అండి మాది. నేనా? కూకట్పల్లి. మీకు ఎంతమంది పిల్లలు? మీ హస్బెండ్ ఏం చేస్తారు? మీ పేరేంటి? ఓకే రవి గారు, మా హస్బెండ్ ఫార్మా కంపెనీ అండి. నా పేరా? లోగోలో ఇచ్చా కదండి, ఛానల్ నేమే నా నేము. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. బయట వెదర్ చూపిస్తా చూడండి ఎంత కూల్గా ఉందో. నువ్వు ఏం పని చేస్తావు? ఇంటికాడ ఏమన్నా జాబ్ చేస్తావా? నేను వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. అదే వర్క్ ఫ్రమ్ హోమ్. పల్లెటూరా? మాది పల్లెటూరు ఏంటండి, ఇది హైదరాబాద్ పెట్టుకుని. ఇది పల్లెటూరులాగా కనిపిస్తుందండి సిటీ అవుట్కట్స్లో ఉంటే. సో చెప్పాను కదా లైవ్ కిందకి వచ్చానంటే నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. సో అందుకని ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, చెప్తాను. ఏది ఇక్కడ? ఓకే, ఏది లొకేషన్లోకి రాలేదుగా.
ఒక్క నిమిషం. అందంగా ఉన్నాను కాబట్టి అందంగా ఉన్నాను. Okay, thank you. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. విద్యుత్ అన్న వచ్చాడా? మీకు మా బయట చూపిస్తా. Thank you. లొకేషన్లో ఉన్నాడు. ఏది రాలేదుగా ఇంకా. అటు వెళ్ళిపోతున్నాడా ఏంటి? సో ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. యాక్చువల్లీ నెట్ ఎందుకు కనెక్ట్ అవ్వలేదంటే నేను జొమాటోలో ఆర్డర్ పెట్టాను. సో అతనికి అడ్రస్ తెలియట్లేదు, అందుకే ఆఫ్ చేయాల్సి వచ్చింది. రాలే వాడికి తెలియట్లేదు. సో నేను మళ్ళీ లైవ్కి వస్తాను. Okay, bye.